రాముడికి లక్ష్మణుడి ఎలాగో వైఎస్ఆర్కు వివేక అలాంటి వారే అని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల అన్నారు పులివెందుల్లో నిర్వహించిన ప్రచార కార్యక్రమంలో ఆమె మాట్లాడారు వివేకాను ఘోరంగా నరికి చంపేశారు ఐదేళ్లైనా నేటికి హత్య చేసిన వారికి శిక్ష పడలేదు అవినాష్ రెడ్డి నిందితుడని సీబీఐ చెబుతుంది జగన్ తన అధికారాన్ని అడ్డేసి హంతకులను కాపాడుతున్నారు సొంత చిన్నానికే న్యాయం చేయకపోతే ఇంకెవరికి న్యాయం చేస్తారు అని షర్మిల ప్రశ్నించారు రామునికి లక్ష్మణుడు ఎలాగో రాజశేఖర రెడ్డి గారికి వివేకానంద రెడ్డి ఎలాగో ఏ రోజు రాజశేఖర రెడ్డి గారి మాట జవరాటని వాడు వివేకానంద రెడ్డి ఒక రాజశేఖర రెడ్డి గారికే కాదు మీ అందరికీ కూడా బంధువు వివేకానంద రెడ్డి గారు ఐదు సంవత్సరాలు అయిపోయింది వివేకానంద రెడ్డి గారు చనిపోయి వివేకానంద రెడ్డి గారు చనిపోలేడు వివేకానంద రెడ్డి గారిని చంపేశారు మరి ఐదు సంవత్సరాలు అయితే ఈ రోజు వరకు వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన వాళ్ళకు చేయించిన వాళ్లకు శిక్ష పడిందా న్యాయం జరిగిందా వివేకానంద రెడ్డి గారి రక్తం ఈ రోజు కూడా ఘోషిస్తూనే ఉంది ఆయన ఆత్మకు ఈ రోజు శాంతి చేకూర్చలేదు కారణం వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన వాళ్ళు చేయించిన వాళ్ళు యథేచ్ఛగా తిరుగుతుంటే మరి న్యాయం అన్నది ఎక్కడుంది జరిగిందా వివేకానంద రెడ్డి బిడ్డకు న్యాయం జరిగిందా వివేకానంద రెడ్డి భార్యకు న్యాయం హత్య చేసిన వాళ్ళు ఒకరైతే హత్య చేయించిన వాళ్ళు ఎంపీ అవినాష్ రెడ్డి గారు అని సిబిఐ దోషిగా నిందితుడిగా సాక్ష్యాలు చెబుతుంది గూగుల్ టేక్అవుట్ గూగుల్ మ్యాప్స్ లో హత్య చేసిన వాళ్ళు హత్య చేయించిన వాళ్ళు అంతకు ముందు రోజు కలుసుకున్నారు ఆ రోజు కలుసుకున్నారు అని గూగుల్ టేక్అట్ లో సాక్ష్యాలు చూపుతుంది కాల్ రికార్డ్స్ ఫోన్ కాల్ రికార్డ్స్ హత్య చేసిన వాళ్ళు అవినాష్ రెడ్డి గారు వాళ్ళు మీరు మీరు మాట్లాడుకున్నారు అని సిబిఐ సాక్ష్యాలు బయట పెట్టింది అంతేకాదు డబ్బులు జరిగేవని విలువలకు అడ్వాన్స్ ఇచ్చారని కాబట్టే హత్య చేశారని సిబిఐ అన్ని సాక్ష్యాలు బయటపెట్టింది ఇన్ని సాక్ష్యాలున్నా ఇన్ని ఆధారాలున్నా ఐదు సంవత్సరాలు అవుతున్న ఈ రోజు ఆ పెద్ద మనిషి మంచి మనిషి వివేకానంద రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారి సొంత తమ్ముడి విషయంలోనే న్యాయం జరగలేదంటే ఎందుకు జరగలేదు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారాన్ని అడ్డేసి ఈ రోజు హన్

జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా జైల్లో గడపలేదు అవినాష్ రెడ్డి తలెత్తుకుని బయట ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారే అధికారాన్ని అడ్డేసి కాపాడుతున్నాడు కాబట్టి ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి శిక్ష పడకుండా కాపాడడం ఒక ఎత్తైతే ఈ రోజు మళ్ళీ అదే హంతకులకి హత్య చేపించిన వాళ్ళకి మళ్ళీ ఎంపీ టికెట్ ఇవ్వడము ఇంకొక ఎత్తు ఒకవైపు అవినాష్ రెడ్డి ఉన్నాడు ఇంకోవైపు రాజశేఖర్ రెడ్డి బిడ్డ ఉంది మీకు ఎంపీగా ఎవరు కాదు మీరు ఏ వైపు నిలబడతారో రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు ఎంపీగా కావాలో లేదో మీరే నిర్ణేతలు